ఇదివరకు ఏంటంటే భర్త అన్నం తిన్న తర్వాతనే భార్య అన్నం తినేది, లేదా కలిసి తినేవాళ్ళు. ఇప్పుడు ఆ విధంగా లేదు కల్చర్ అనేది. భర్తనే తీసుకొచ్చి భార్యకు తినిపించి ఆ తర్వాత భర్త తినటం అంటే కంప్లీట్ డిఫరెంట్. చాలా అప్పటికిప్పటికి కంపేర్ చేసుకుంటే చాలా డిఫరెన్స్ ఉండిపోయింది. అంటే అసలు భార్య భర్తతో ఏ విధంగా ఉండాలి, భర్త భార్యతో ఏ విధంగా ఉండాలి?
ఇప్పుడు ఈ ఉరుకులు పరుగుల వ్యవస్థలో ఎలా ఉండాలి, ఎలా చేయాలి, వెనక ఎవరు తినాలి, ముందు ఎవరు తినాలి, ఇవన్నీ ఆలోచించుకుని అంత వీలుబడి అంత తీరిక ఎవరికి లేదమ్మా. ఉరుకులు పరుగులతో పరిగెత్తుతున్నారు. కాబట్టి కొన్ని కొన్ని మనం అనలేము, కొన్ని కొన్ని మనం అనలేము. వ్యవసాయ కుటుంబంలో కానీ పల్లెటూరు వాతావరణంలో కానీ ఇదివరకు గృహిణులు ఇంతగా ఉద్యోగాలకు వెళ్ళేవాళ్ళు కాదు కాబట్టి, వాళ్ళు స్థిమితంగా ఇంట్లో ఉండేవాళ్ళు కాబట్టి అన్నీ చక్కదిద్దుకునేవాళ్ళు, చూసుకునేవాళ్ళు. కాబట్టి కొన్ని కొన్ని మనం అనలేము. కాబట్టి ఇప్పుడు కొన్ని కొన్ని మనం వదిలేసుకోవాలి. ఎవరు ఎవరిని తినిపించారు, ఏమిటి, ముందు తిన్నారా వెనక తిన్నారా, వ్యాపార రీత్యా
అన్యోన్యంగా ఉంటే చాలు అంటున్నారు.
అన్యోన్యంగా ఉండండి. ఫోన్లో అయినా కనీసం చెప్పుకోండి, ఏమంటే తిన్నారా అమ్మ, తిన్నావా అని అడగండి.
ఓకే.
తిన్నంత ఇట్లా అడగటం వల్ల ఒక భార్యాభర్తలే కాదమ్మా, తల్లిదండ్రినైనా సరే, అమ్మ తిన్నారా తినలేదా ఇట్లా ఫోన్లో అయినా అడిగి కనీసం వీలున్నప్పుడు వారానికి ఒక్కసారైనా అందరూ కలిసి భోజనం చేయటానికి ప్రయత్నం చేస్తే మన మధ్య ఏంటంటే ఆత్మీయత అనురాగాలు పెరుగుతాయి దానివల్ల. అదొకటి. ఏదైనా అనారోగ్యం చేత కానీ ఇప్పుడు వచ్చే ఈ గ్యాస్ ట్రబులు, షుగరు వీటి వల్ల ఎవరైనా కొద్దిగా ఆహారాన్ని తక్కువ తిని ఏదైనా తినలేకపోతున్నా, తినకూడనివి తింటున్నా కూడా ఈ అందరు కలిసి తినటం వల్ల కొన్ని తెలుస్తాయి. ఏ నీకు బీపీ ఉంది, నువ్వు ఎందుకు కారం తింటున్నావు, నీకు షుగర్ ఉంది, ఎందుకు నువ్వు తీపి తింటున్నావు అని ఇవన్నీ మనం మాట్లాడుకోవటానికి మన బంధువుల్ని మనం భార్యను కానీ భర్తని కానీ తల్లిదండ్రిని కానీ గమనించుకోవటానికి కూడా ఒక మంచి ప్లాట్ఫామ్ కలిసి తినటం అనేది.
ఓకే.
కాబట్టి ఇన్ని రకాలుగా ఉంటుంది కాబట్టి వారానికి ఒకసారైనా కలిసి భోజనం చేయటం అనేది మంచి పద్ధతి.